రామ మందిరం మీద ఉన్న వివాదం పదిహేను వందల ఇరవై ఏడులో మొదలైంది. అయోధ్యలో మసీద్ నిర్మించమని అప్పటి మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ అప్పటి తన కమాండర్ వీరిబాకి ఆదేశించారు. మసీద్ నిర్మించిన స్థలం శ్రీరాముడిది అని హిందువుల వాదన. బాబర్ ఆదేశాల మేరకు చేపట్టిన మసీద్ నిర్మాణం పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో పూర్తయింది. ఆనాటి నుంచి మసీద్ మీద ఉన్న వివాదాలు పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మధ్య కాలంలో తారాస్థాయికి చేరుకున్నాయి. అల్లర్లు తారాస్థాయికి చేరడంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కంచెలు కూడా ఏర్పాటు చేసింది. మసీద్ లోపలి భాగంలో ముస్లింలు, బయట భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చు అని అప్పటి ప్రభుత్వం అనుమతినిచ్చింది. కంచెలు వేసిన పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నుంచి అంతా ప్రశాంతంగా ఉంది. కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడున మసీద్లో శ్రీరాముని విగ్రహాలు కనిపించాయి. తన జన్మభూమిలో రాములు వారు ప్రత్యక్షం అయ్యారు. కానీ మసీద్లో రాములివారి విగ్రహాలు కనిపించడం వల్ల మతఘర్షణలు జరుగుతాయని మసీద్ నుంచి ఆ విగ్రహాలు తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. కానీ మతఘర్షణలు, వివాదాలు తలెత్తుతాయని, నియంత్రించడం కష్టమని మసీద్ లోపలి నుంచి రాములివారి విగ్రహాలు తీయలేమని కరాఖండిగా చెప్పారు అప్పటి మెజిస్ట్రేట్ కేకే అయ్యర్. అప్పటి నుంచి రెండు వేల రెండు వరకు ఎన్నో వివాదాలు జరుగుతుండగా రెండు వేల రెండులో గోద్రా అల్లర్లు జరిగాయి. ఆ అల్లరుల్లో రెండు వేల మందికి పైగా మరణించారు. ఇక రెండు వేల పదిలో అయోధ్య భూమిని అలహాబాద్ హైకోర్టు మూడు భాగాలుగా విభజించి సున్నే వక్ఫ్ బోర్డ్, రామ్లాలా విరాజ్బా, నిర్మోహి అఖారాలకు పంపింది. అయితే రెండు వేల పదకొండులో అలహాబాద్ తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. స్టే విధించిన రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు సుప్రీంకోర్టు ఎన్నోసార్లు విచారణ జరిపింది. చివరకు రెండు వేల పదిహేడులో supreme court out of court సెటిల్మెంట్ను కోరింది. రెండు వేల పంతొమ్మిది మార్చి మూడున సుప్రీంకోర్టు మధ్య వ్యక్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం వెతకాలని, ఎనిమిది వారాల్లోగా విచారణ ముగించాలని ఆదేశించింది. అయితే మీడియేషన్ ప్యానెల్ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు రెండున తమకు ఎలాంటి పరిష్కారం లభించలేదని సుప్రీంకోర్టుకు నివేదిక అందజేసింది. కానీ ఎలాంటి స్పష్టత రాకపోవడంతో సుప్రీంకోర్టు రోజువారీ విచారణ ప్రారంభించింది. కానీ మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారున అయోధ్య తీర్పును రిజర్వ్లో పెట్టింది. అదే ఏడాది నవంబర్ తొమ్మిదిన ఐదు మంది సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం రామజన్మభూమికి అనుకూలంగా తీర్పును ప్రకటించింది. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల రామమందిరాన్ని అయోధ్యకు అప్పగించింది. ఐదు ఎకరాల భూమిని దానీపూర్ గ్రామంలో మసీద్కు కేటాయించింది. దీనితో మన భారతదేశంలోని కోట్లాది మంది భారతీయులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున రామమందిర నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అయోధ్య రామమందిర నిర్మాణానికి పద్దెనిమిది వందల కోట్లతో ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. జై శ్రీరామ్.